ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరి ముఖ్యమైన సూచనలు, ప్రతి నెల నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, ఈ పరిహార హోమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మన devaprasna కార్యాలయంలో. ఇవన్నీ ఏప్రిల్ నెల రెండో భాగంలో ఏప్రిల్ 19వ తారీఖున సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరిని దీంట్లో పాల్గొనవచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం పూర్తి వివరాలని కూడా రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను చూడండి. అలాగే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి నక్షత్రాడి ఫలితాలు ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను ఈ రాశి ఫలితాల తర్వాత. ఈ వసంత నవరాత్రి పూజల మూలంగా హడావుడి మూలంగా చేయలేకపోయాము, అవన్నీ వస్తాయి చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మెజిషియన్ కార్డు తీసుకుందాం. ఎస్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. హెర్మిట్ బాగుంటుంది, చాలా సక్సెస్ ఉంటుంది, ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలకు కూడా పూర్తిగా అనుకూలమైన కాలము. చాలా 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 బాగుంటుంది. సమాజంలో మీ వెనుక జానుకుంటారు, మీ విద్యా విజ్ఞానం తెలివి ప్రదర్శిస్తారు, గుర్తింపు వస్తుంది, మంచి అవకాశాలు వస్తాయి. జీవితంలో వృద్ధి చెందడానికి మంచి అవకాశాలు, అనేక అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఏది పోకుండా వినియోగించుకోండి. అలాగే సమస్య ఏదైనా వచ్చినప్పుడు మీకుండే తెలివితేటలతో, మీకుండే సమయస్ఫూర్తితో, అనుభవంతో సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటారు. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of pentacles, present the world, future queen of pentacles. బాగుంది. మీ పాస్ట్లో కూడా ప్రశాంతమైన కుటుంబ జీవితం, ఎవరితో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గౌరవంగా ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్లో సమస్యలు ఉంటాయి, కొన్ని మాటలైన వాళ్ళు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు మీ చుట్టూ అనేక మంది ఉంటారు. మిమ్మల్ని ఏదో రకంగా పొడవడానికి, వెనక్కి లాగడానికి, ఇబ్బంది పెట్టడానికి అనేక మంది ఉంటారు. ఎవరు ఎలాగున్నప్పటికి కూడా ఎవరిని పట్టించుకోరు. మీరు మైండ్ ఓపెన్ చేసి ఫ్రీగా మాట్లాడతారు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారనే విషయం మీకు తెలిసిన విషయం వాళ్ళకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఎవరో నన్ను ఇబ్బంది పెట్టడానికి నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా నేను ఏమండి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీ ఉద్దేశం ఇది నాకు అర్థమైంది, కానీ నేను పట్టించుకోవట్లేదు మిమ్మల్ని అని చెప్పాను అనుకోండి, వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఇంకా ఈ రకంగా ఎదుర్కొంటారు తెలివిగా. వాళ్ళ మనసులో ఉద్దేశం మీకు తెలిసిపోయిందనే విషయం వాళ్ళకి అర్థమైపోతుంది. ఈ రకమైనటువంటి స్థితి ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. రాబోయే 15 రోజుల కాలం కూడా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 3 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా డెవిల్ కార్డు తీసుకుందాం.
Wheel of fortune. కుటుంబపరంగా కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో మంచి ఐకమత్యత అది ఉంటుంది, బాగుంటుంది. సహాయ సహకారాలు ఉంటాయి, ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. సామాజికంగా మీకున్న శత్రువును మీరు గుర్తిస్తారు. మీకు చెప్పాను కదా, ఇక్కడ మీకు the world కార్డులను మీ శత్రువు మీకు తెలుసు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారో తెలుసు, వాళ్ళని ఎదుర్కొంటారు. ఇక్కడ కూడా ఏంటంటే మిమ్మల్ని ఎవరు మోసం చేయాలని చూస్తున్నారు, ఎవరు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, మీకుండే విజ్ఞానం, మీకుండే ఎక్స్పీరియన్స్తో వాళ్ళని కంట్రోల్ చేస్తారు. పట్టించుకోరు. ఫస్ట్ ఏంటంటే ఒక మనిషి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం టార్గెట్ చేసి నలుగురిలో మిమ్మల్ని ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు, మీరు పట్టించుకోవడం మానేసి సమాధానం చెప్తే వాదన పెరుగుతుంది. పట్టించుకోవడం మానేస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతే, లేదు మౌనంగా అలా చూస్తూ ఉన్నారనుకోండి, ఎంతసేపు మాట్లాడతాడు? మీరు నవ్వుకుంటూ చూస్తున్నారంటే అవతల వాడికి ఇంకేం మాట్లాడలేరు. ఈ రకంగా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. మీరు మిమ్మల్ని మోసం చేసి మీ ఎమోషన్స్తో ఆడుకునే వాడిని మీరు కట్టడి చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి కూడా గుర్తింపు, గౌరవం వస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ప్రయత్నం చేస్తే గట్టిగా జాబ్ దొరికే అవకాశం ఉంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఉద్యోగం లేని వాళ్ళకి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరిని పట్టించుకోరు, ఎవడి పని వాడిదే, మీ పని మీరే చేసుకెళ్తూ ఉంటారు. పెద్దగా దేనికి కూడా ఊరికే ఇదేమి ఎక్స్ప్రెషన్స్ ఏం పెట్టరు, మీ పని మీరు చేసుకుంటే బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? King of pentacles. ఏమైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం చేయండి. ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ కొనే ప్రయత్నం చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కాలం, స్థిరాస్తి ప్రయత్నానికి అనుకూలమైన కాలం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఏదైనా ఉంటే చేయించేసుకోండి, దాన్ని డిలే చేయకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఎవరిని ఏది పట్టించుకోరు, మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. మనసావాచా కర్మణ ఎవరు ఎలా పోయినా నాకు సంబంధం లేదు, నేను ప్రశాంతంగా ఉంటే చాలు అనే భావనలో మీరు ఉండి ఆ రకంగా జీవిస్తారు. లైఫ్ని ఉన్న దాంట్లో ఎంత ఉందని కాదు, ఎంత ఉంటే అంత మీరు ఎంజాయ్ చేస్తారు లైఫ్ తప్ప ఎవరిని పెద్దగా అకౌంట్లో తీసుకోరు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు తీసుకోవాలి. Queen of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. ఇక్కడ పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి చిన్న చిన్న చికాకులున్నాయి. సోషల్ లైఫ్ అంతా బాగుంది అందరికీ. మగవారికి సంబంధించి శనిగ్రహ ప్రభావం మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది. నిరాశ, నిస్పృహ, చికాకులు ఉంటాయి. ఉన్నదాన్ని తృప్తి పడాలి, లేని దానికోసం అరువులు చాచొద్దు. మనకి జీతం తక్కువ, కనీసం ఉద్యోగం ఉంది.
లేదా ఉద్యోగం మానేసాము, పిఎఫ్ గ్రాట్యుటీ ఒక 10 నెలల జీతం 6 నెలల జీతం ఇచ్చి పంపించారు, కనీసం డబ్బులు వచ్చాయి. Something is better than nothing అనే విషయం అర్థం చేసుకుని దానికి తగినట్టుగా మనం ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటారు, పర్వాలేదు. 27వ తారీఖు తర్వాత కొంచెం మూడ్ స్వింగ్స్ తగ్గుతాయి. అప్పటిదాకా మూడ్ స్వింగ్స్ ఉంటాయి 21, 22 దాకా. ఆడవారికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎవరు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి, ఎదుర్కొంటారు. మీకు ముందు చెప్పాను కదా, ఎదుటివాళ్ళు సామాజిక విషయాల్లో మీకు ఎదుటివాళ్ళు నువ్వేం మాట్లాడుతున్నావు తెలుసు, నీ ఉద్దేశం ఇది, తప్పు ఇది అని మీరు డైరెక్ట్గా ఎదుర్కొంటారని చెప్పాను కదా. ఇది ఆడవాళ్ళకి కనబడుతుంది. ఎదుటి వాళ్ళు ఎవరిని మీరు టార్గెట్ చేసి మేము ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు మీరు ఎదుర్కొని ఎక్కువ తక్కువ మాట్లాడొద్దని చెప్తారు, పర్వాలేదు. ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలు తీరుతాయి, ఆరోగ్య సమస్యలు ఉంటే తగ్గుతాయి, పర్వాలేదు. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బంది ప్రత్యేకంగా ఏముండదు, ప్రశాంతంగా ఉంటుంది, ప్రత్యేక సమస్యలు అంటే ఏవి ఉండవు. విద్య సంతానపరంగా కూడా పర్వాలేదు. ఏమైనా శుభకార్యాలు చేయాలనుకుంటే కొంచెం ఆలస్యం ఉంటుంది, డిలే ఉంటుంది. 25 తారీఖు తర్వాత సంతానపరమైన శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పిల్లలు కొంచెం సహనంతో ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు వాస్తవమైన విషయం తెలుసుకుని దాన్ని తగినట్టుగా చేయాలి తప్ప ప్రతిదీ తొందరపాటు పడకూడదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Punarvasu నక్షత్రం వాళ్ళు మాట జారద్దు, నోరు జారద్దు. మనం అనుకుంది కరెక్ట్గా జరుగుతాం కదా, మనం అనుకుని జరుగుతూ చేస్తున్నాం కదా, సమస్యలు తీరుతున్నాయి కదా అని చెప్పి తొందరపాటు మాటలు మాట్లాడితే శత్రువులు పెరిగిపోతారు. కొంచెం మెచ్యూరిటీతో ఉండాలి, అలా ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. డామినేట్ చేసే ప్రయత్నం చేయడం మంచిదే ఎదుటి వాడిని, కానీ డామినేషన్ వరకు శత్రుత్వం రాకూడదు. శత్రుత్వం పెంచుకోకుండా మీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేయండి, పర్వాలేదు. పుష్యమి నక్షత్రం వాళ్ళకి 22, 23 తారీఖుల దాకా మూడో వారంలో అకస్మాత్తుగా చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి. మీరు ఊహించరు ఇలాంటి ప్రాబ్లం ఒకటి ఉంటుంది అని, అలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చేసే పని మీద యాక్యురసీ పెట్టుకోవాలి, కాన్సన్ట్రేషన్ పెట్టాలి, యాక్యురసీతో చేయాలి. దృష్టి పూర్తిగా దాని మీద నిలబెట్టి అటు ఇటు మైండ్ డివియేట్ అవ్వకుండా చేసుకెళ్తూ ఉండాలి. ఆశ్లేషాలు పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. కొన్ని కొన్ని అవకాశాలు, మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి, గుర్తింపు వస్తూ ఉంటుంది, నడిపించుకు వెళ్తూ ఉంటారు. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ హ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, లేదా వీరభద్రుడిని ఆరాధన చేసుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఏమైనా మొక్కులు మొక్కుకున్నారా గుర్తు తెచ్చుకోండి. ఇంకోటి తీసుకుందాం. హై ప్రెస్టస్, మీరు ఏమైనా మొక్కులు మొక్కండి, మొక్కులు తీర్చుకోండి, లేదా చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. ఆశేష్ వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవి పూజ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం, సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ పరిహారం 19 లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.